అయితే ఈ బీజం వేశారో తెలుగుదేశం పార్టీ అనే బీజాన్ని ఈ రోజున ఒడ్డు అనే సూక్తి మాదిరిగా ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున దాని కొమ్మలు విస్తరించే పరిస్థితిని తెలుగుదేశం పార్టీలో మనం చూస్తూ ఉన్నాం. గత పదేళ్ల క్రితం ముందర వరకు విశ్వవ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ జెండాలు ఎగిరిన దాఖలాలు లేవు. రాష్ట్ర విభజన తర్వాత నుంచి తెలుగుదేశం పార్టీ జెండాలు ప్రతి ప్రపంచ పటంలో ఎగురుతూనే ఉన్నాయి. దానికి కారణం అన్న నందమూరి తారక రామారావు గారు. ఆయన ఆశయాలతో నారా చంద్రబాబు నాయుడు గారు మరి శిక్షణా తరగతులు నిర్వహిస్తూ మనం ఎలా క్రమశిక్షణగా మనం ఉండాలి పార్టీలో అని చెప్పి ప్రతి జిల్లాలో ఆనాడు ఆయన రెవెన్యూ మంత్రిగా ఉన్నప్పుడు శిక్షణా తరగతులు నిర్వహించిన ఇది మనం మర్చిపోయే అంశం కాదు. అటువంటి పరిస్థితుల్లో ఈ రోజున నారా లోకేష్ బాబు గారు ఆయన పార్టీకి సంబంధించిన విధి విధానాలు ఎలా చేయాలి, దానికి అప్డేట్ ఎలా చేయాలి అనేది మరి కృషి చేస్తూ ఉన్నారు నారా లోకేష్ గారు. గతంలో మద్దాలగిరికి టికెట్ ఇచ్చినప్పుడు ఆయన స్వార్థ ప్రయోజనాలతో పార్టీ మారడం జరిగింది. అప్పుడు ఆయన వెళ్ళిన తెల్లారే చంద్రబాబు నాయుడు గారు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ముఖ్యులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో పార్టీ ఎట్లా ఎందుకు వెళ్ళిపోయాడు, మనం ఎటువంటి విధానాలు పార్టీలో అవలంబించాలని చెప్పి మన ఎదురుగా ఉన్న పాతిక మంది పార్టీ శ్రేణుల్ని అడిగితే అందులో నేను కూడా ఒకడు ఉన్నాను. అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి తెలియజేశాం, బూత్ కార్యకర్త బూత్ కార్యకర్తగానే ఉన్నాడు, డివిజన్ ప్రెసిడెంట్ డివిజన్ ప్రెసిడెంట్ గానే ఉన్నాడు, వీళ్ళకి ప్రమోషన్ పార్టీలో ఇంతవరకు రాలేదండి, దీనిపైన పార్టీ సంస్థాగత వ్యవహారాల్లో చాలా చర్యలు చేపట్టాలి, ఎవరెవరు ముక్కు మొహం తెలియని వాళ్ళు, ఆ ఇంటి సందులో తెలియని వాళ్ళు కూడా రాష్ట్ర నాయకులుగా మరి రాష్ట్ర పార్టీ కార్యాలయంలో పెత్తనాలు చేస్తున్నారు, వాళ్ళు ఇక్కడ పార్టీలో కూడా పనిచేయట్లేదు కింద స్థాయిలో కూడా అని చెప్పి ఆ రోజున మద్దాలగిరి వెళ్ళిపోయిన తెల్లారి మీటింగ్ లో చంద్రబాబు నాయుడు గారితో చెప్తే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఇచ్చిన స్పష్టమైన హామీ ఏంటంటే, బూత్ స్థాయిలో ఎవరైతే ఉంటారో, బూత్ స్థాయిలో ఎవరైతే పనిచేస్తారో వాళ్ళనే మేము భవిష్యత్తులో రాష్ట్ర నాయకులుగా తీసుకుంటాము. అంతకు మించి పైరవీలు చేసి వస్తే వాళ్ళని రాష్ట్ర నాయకులుగా మేము చేయమని చెప్పి ఆ రోజున మాట ఇవ్వడం జరిగింది. సరే, కొన్ని పరిస్థితుల రీత్యా కొంతమంది కొత్త కొత్తగా పార్టీలోకి రావడం, వాళ్ళకి సముచిత స్థానాలు కల్పించడం తదితర అంశాలన్నీ కొన్ని మనం కూడా అంగీకరించక తప్పదు. ఇట్లాంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మరి కార్యకర్తలు ఈ రోజు ఉంటేనే తెలుగుదేశం పార్టీ ఉంది. కార్యకర్త అలిగితే తెలుగుదేశం పార్టీ ఐదేళ్ల పాటు మళ్ళా వెనక్కి వెళ్ళిపోతుంది. అందుకని కార్యకర్తని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ ఎవరైతే అధినేతలుగా ఆ నియోజకవర్గాల్లో ఉన్నారో, ఎవరైతే నగర అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, ఎమ్మెల్యేలు, మంత్రులుగా ఉన్నారో వారికి బాధ్యతగా ఉంటుంది. ఇదే రేపు పొద్దున లోకేష్ పొద్దున లోకేష్ గారు కూడా మహానాడులో చెప్పబోతారు. ఇదే పాటించాల్సిన బాధ్యత కింద స్థాయి నుంచి పై స్థాయి దాకా ఒకే పద్ధతి ఉంటుంది. మధ్యలో ఒక పది సంవత్సరాల పాటు పార్టీకి సంస్థాగతంగా ఇబ్బంది వచ్చింది. భవిష్యత్తులో సంస్థాగతంగా ఇబ్బందులు రాకుండా లోకేష్ బాబు గారు చూసుకునే పరిస్థితి ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజున కడపలో మహానాడు చేస్తున్నామంటే అది మన దమ్ము, అది మన ధైర్యం. ఇన్నాళ్ళు మనం కడపలో మిగతా జిల్లాల్లో చేశాం కానీ మహానాడు ఒక కడప జిల్లాలో చేయలేకపోయాం. అది రాజశేఖర రెడ్డి అడ్డా, జగన్ అడ్డా అని చెప్పి చెప్పుకోవడంలో మరి వాళ్ళు కృతకృతులయ్యారు. ఇప్పుడు మనం దమ్ముగా అక్కడ సీట్లు గెలిచి అక్కడ మహానాడు ఆ కోటని బద్దలు కొట్టాం, అక్కడ మహానాడు జరుపుకుంటున్నాం. అట్లనే అనేక రకాలైన కార్యక్రమాలు, వెల్ఫేర్ కార్యక్రమాలు ప్రభుత్వం మరి ఈ రోజున ప్రజలకు అందిస్తుంది. దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఒక కార్యకర్తగా, ఒక నాయకుడిగా ఏసీ గదుల్లో ఉన్న నాయకులు కూడా రోడ్ల మీదకి వచ్చి, సందుల్లో గుందుల్లో వచ్చి ప్రచారం చేయాల్సిన బాధ్యత ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో మనం ఓడిపోయామంటే మనం అహంకార పూరితంగా ఏసీ గదుల్లో పరిమితం అవ్వబట్టి ప్రజల్లో మమేకమై తిరగాలి. ప్రజల్లో మమేకమై తిరిగితే ఈ రాష్ట్రంలో ఇంకో పార్టీ అనేది భవిష్యత్తులో కూడా అధికారంలోకి రాదు. దయచేసి ఎమ్మెల్యేలైనా సరే, మంత్రులైనా సరే ఒక కార్యకర్త మాదిరిగానే ఉంటేనే తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే మటుకు చాలా ఇబ్బంది పడే పరిస్థితి మన ద్వారా జరుగుతుందని చెప్పి నేను తెలియజేస్తూ, అట్లానే చాలా మందికి పింఛన్లు తీసేశారు గత ప్రభుత్వంలో.
తెలుగుదేశం పార్టీకి ఓట్లు ఎవరైతే వేస్తున్నారో ఆ పేదల పింఛన్లు తీసేశారు. వాళ్ళ పిల్లలు ఎక్కడో ఉద్యోగాలు చేస్తున్నారని చెప్పి కారణాలు పెట్టి పింఛన్లు తీసేశారు. అట్లాంటి ఈ ప్రభుత్వ పథకాల్ని తీసేసిన వాటిని మనం గుర్తించి వాళ్ళందరికీ పింఛన్లు ఇప్పించే బాధ్యత తీసుకోవాలి. ఎందువల్లంటే దానివల్ల చాలా భవిష్యత్తులో మనకి ఓట్ల రూపంలో ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే మన మన పార్టీ డివిజన్ నాయకులు కానీ, డివిజన్ పార్టీ శ్రేణులు కానీ మా ప్రభుత్వం రాగానే మీకు పింఛన్లు ఇప్పిస్తామని చెప్పి అందరికీ చెప్పి ఓట్లు వేయించడం జరిగింది. దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని ఆ ప్రభుత్వ పథకాలు అన్నింటినీ మనం సక్రమంగా అమలయ్యేలాగా చేయాలని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.